నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు 9 పేజీల లేఖ రాశారు. ఆ లేఖలో ఏముంది, ఏమే అంశాలు ప్రస్తావించుంటారు, ఇలాంటి అంశాలను చర్చించే ముందు స్టూడియోలో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ దుర్గకుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే మశాలిని, మన వీక్షకులకు కూడా.
సార్, జగన్మోహన్ రెడ్డి ఇంత సడన్గా ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారికి 9 పేజీల లేఖ రాయటం ఇది ఈ హాస్యాస్పదంగా ఉంది. అసలు ఎందుకు రాశారు సార్ 9 పేజీల లేఖ అంటే ఏం చెప్తారు సార్?
నువ్వు అన్నది వాస్తవం, నిజంగా హాస్యాస్పదంగా. రైతుల పట్ల, రాష్ట్ర ప్రయోజనాల పట్ల కంకణం కట్టుకుని నిబద్ధతతో వ్యవహరించే చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు లేకుండా వ్యవహరించే వ్యక్తి ఆయనకి గుర్తు చేస్తున్నాడు, కృష్ణా ట్రిబ్యునల్లో వాటర్ కోసం ఎలా ఫైట్ చేయాలి రాష్ట్ర ప్రయోజనాల గురించి అని. రాష్ట్ర ప్రయోజనాల గురించి పోరాటం పట్టించుకోవటం చంద్రబాబు నాయుడు గారికి అది అర్ధరాత్రి నిద్రలో లేపినా కూడా ఆయనకి అదే ప్రయారిటీ, ప్రాధాన్యతగా ఉంటుంది. ఆయనకి ఇప్పుడు గుడ్డొచ్చి పిల్లని ఎక్కిరించినట్టుగా ఉంది ఇది. ఆయన టైంలోనే చాలా బాధ్యతారాహిత్యంగా వ్యవహరించాడనేది అందరికీ తెలుసు. అనేక రాజకీయ పార్టీలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని తప్పుపట్టినాయి. అసలు మీరు మీ సొంత సంపాదన తప్ప రాష్ట్ర ప్రయోజనాలు, తర్వాత అన్ని ప్రాంతాల్లోనూ కృష్ణా వాటర్ మన వాటాల గురించి మీరు తెలంగాణ ప్రభుత్వంతో రాజీ పడుతున్నారు. ఎందుకంటే ఆయనకి కేసీఆర్తోనూ కేటీఆర్తోనూ ఉన్న ఒక అనుబంధమో లేకపోతే ఒక భయమో లేకపోతే ఒక గురుభక్తి తెలీదు. వాళ్ళు ఇష్టానుసారంగా ఈయన్ని ఎక్స్ప్లాయిట్ చేశారు. అట్లాగే రాజధానికి సంబంధించిన విభజన తర్వాత కూడా ఈ భవనాలను కూడా ఆయన టైం ఉన్నప్పుడు కూడా వదిలేశాడు. ఇంకోటి ఏంటంటే విద్యుత్ బకాయిలు కూడా 5,000 కోట్ల రూపాయలు ఇవ్వాల్సి ఉన్నప్పుడు కూడా ఆయన వదిలేశాడు. ఈ రకంగా రాష్ట్ర ప్రయోజనాలను తెలంగాణ నాయకులతో, ఆనాటి ముఖ్యమంత్రితో, అధికార పార్టీతో ఉన్న మొహమాటాలతో ఆయన వదిలిపెట్టి ఇవాళ వచ్చి ఆయన ఒక 9 పేజీలు లేఖ రాస్తూ కృష్ణా ట్రిబ్యునల్ ముందు మన వాదనలు బాగా వినిపించాలి, లేకపోతే రాష్ట్ర రైతుల ప్రయోజనాలు దెబ్బతింటాయి అని చెబుతున్నాడు.
సార్, అసలు ఈ రకంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుంటూ ముందుకెళ్తున్న, రైతులకు ఇబ్బంది లేకుండా తీసుకెళ్తున్నా, కానీ రైతులు, అమరావతి రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని ఆ లేఖలో రాస్తున్నట్టు మనకు వచ్చిన వార్త. అది నిజమంటారా సార్?
కృష్ణా ట్రిబ్యునల్లో 763 టీఎంసీల నీళ్ళని వాళ్ళు మనకు ప్రతిపాదించినా మీరు ఒప్పుకోవద్దు, ఇంకా అదనంగా అడగమని ఈయన చెబుతున్నాడు. అక్కడ ఏమాత్రం అవకాశం ఉండా ఆయన వదిలే మనిషి కాదు. తర్వాత 513 టీఎంసీలు అప్పుడు బచావత్ ట్రిబ్యునల్ అని ఇచ్చింది. ఆ బచావత్ ట్రిబ్యునల్లో ఇచ్చిన దానిలో ఒక్క టీఎంసీ కూడా మీరు వదలొద్దు అని ఎందుకు వదులుతారు? ఇప్పుడు మనకి ఇంకా అదనంగా టైలాండ్లో ఉండటం వలన కృష్ణాకి మనం గోదావరికి ఎన్ని ప్రయోజనాలు పొందగలుగుతారో అంత ప్రయోజనాలు పొందే ప్రయత్నమే చేస్తారు. అట్లాగే తెలంగాణ గవర్నమెంట్ మీద కూడా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఇక్కడ విమర్శలు కూడా వాళ్ళ మీద వచ్చినాయి, బీఆర్ఎస్ మీద, ఎందుకు మీరు తెలంగాణ వాటాను వదిలిపెడుతున్నారని. అయితే ఒకటి మనం గమనించాల్సింది ఏంటంటే తెలంగాణ వాటాని వీళ్ళు వదలరు, కృష్ణా ఆంధ్రప్రదేశ్ వాటా వాళ్ళు వదలరు. మ్యాక్సిమం ఇట్లా చేస్తారు. ఎప్పుడంటే ఫ్లడ్ వాటర్స్, ఎక్సెస్ వాటర్స్ వచ్చినప్పుడు ఆ హక్కు టెయిల్ అండ్ స్టేట్స్కి ఎవరికైనా ఉంటుంది, అదనపు వరద జలాల విషయంలో, మిగులు జలాల్లో. అవి ఎట్లాగూ వద్దా. ఒక్కోసారి చాలాసార్లు జగన్మోహన్ రెడ్డి చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కానీ చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా గోదావరి ద్వారా ఎంత వరద నీళ్లు వేస్ట్ అయినాయో మనం చూసాం. మొన్న ఈ మధ్య కృష్ణా వాటర్స్ కూడా అన్ని ప్రాజెక్టులు ఆఖరికి విజయవాడ రిజర్వాయర్లో కూడా నిలబెట్టలేని పరిస్థితుల్లో వదిలేసిన సందర్భాలు మనం చూసాం. అట్లాగే నాగార్జున సాగర్ అన్ని డ్యామ్స్ నిండిపోయిన తర్వాత కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఏదో తను రైతుల కోసం రాష్ట్రం కోసం తాపత్రయపడుతున్నట్టు చూపించుకోవటానికి తప్ప ఈ లేఖ మీరు అన్నారు కదా ఆశాస్పదంగా ఉందని, అది ఒక సామాన్య ప్రజలు కూడా అదే భావనలో ఉన్నారు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి చెప్పాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు గారికి నీటి అవసరాలు తెలీదా? ఇవాళ రాయలసీమకు కూడా గోదావరి జలాలు కూడా తీసుకెళ్ళాడు. గోదావరి జలాలు కృష్ణాకి తీసుకొచ్చి కృష్ణా నుంచి మళ్ళీ అక్కడ కూడా వెళ్ళినాయి. ఆఖరికి పులివెందులు కూడా తీసుకెళ్లారు, ఈవెన్ కుప్పం కూడా వెళ్ళినాయి. అట్లా తెలంగాణ రాయలసీమలో ఉన్న ఇంటీరియర్ ప్లేసెస్ కూడా తీసుకెళ్లే పని మీదే ఉన్నారు తప్ప ఏది వదిలిపెట్టే అవకాశమే లేదు. రెండోది, తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం రైతులకు గనక అన్యాయం చేస్తే రేపు 29లో వాళ్ళు ప్రజల ముందుకు ఎట్లా వెళ్ళగలుగుతారు? గతంలో చంద్రబాబు నాయుడు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు ఆల్మట్టి డ్యాము 5 అడుగులు ఎత్తు పెంచడానికి ఈయన ఒప్పుకున్నారన్నాడు. ఆల్మట్టి డ్యామ్ మీద ఆయన చేయాల్సిన ఫైట్ ఆయన చేశాడు. ఆల్మట్టిని ఇంకా వాళ్ళు ఎక్కువ ఎత్తు పెడతానన్నా కూడా ఒప్పుకోలేదు. అట్లా చంద్రబాబు నాయుడు గారు నీటి పంపిణీ విషయంలో ఆయనకు పూర్తి అవగాహన ఉంది. తర్వాత ఆయనకి నీటి నిపుణుల సలహాదారులు ఉన్నారు. తర్వాత ఈఎన్సీల గురించి కానీ వాళ్ళు ఇప్పుడు పోలవరం ప్రాజెక్టు విషయంలో కూడా ఒరిస్సా ఎన్ని అభ్యంతరాలు పెడుతున్నా కూడా మనం ఎంత హైట్కి పెట్టాలో అంత హైట్ పెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ నీటి నిల్వ సామర్థ్యం పెంచడానికి ప్రయత్నం చేశాడు. దాని మూలన ఎక్కువ మనకు అక్కడ నీళ్లు నిల్వ ఉండటం మూలాన ఆ ఎక్సెస్ వాటర్ ఏదైతే ఉందో అది కృష్ణాకు మళ్ళించుకోవాలనే ప్రయత్నం మీద కూటమి ప్రభుత్వం చేస్తానే ఉంది. తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా టెయిల్ ఎండ్ స్టేట్గా ఉంది ఆంధ్రప్రదేశ్కి, పెద్ద అభ్యంతరాలు కూడా ఏం చెప్పట్లేదు అది. కాబట్టి ఇది మీరు అన్నట్టు తోసి వ్యవహారమే తప్ప ఇంకా అంతకన్నా ఒక ప్రతిపక్ష నాయకుడిగా లెటర్ రాయటం తప్పులేదు, రాయాల్సిందే. అటువంటి అసెంబ్లీలో కూడా వెళ్ళి ఆయన అట్లా ప్రస్తావిస్తే ఇంకా బాగుంటుంది అనేది ప్రజల అభిప్రాయం కూడా. ఇప్పుడు దానికి ప్రతిస్పందనగా చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి లేఖ రాస్తాడు. ఆయన కూటమి ప్రభుత్వం తరపున కృష్ణా ట్రిబ్యునల్తో ఎలా వాదించారో, వీళ్ళు చేసిన ప్రతిపాదనలు ఏంటో, సాధించింది ఏంటో బహిరంగంగానే రాస్తారు. ఇప్పుడు ఈయన రాసినట్టే లేక వాళ్ళు కూడా రాస్తారు. ఏముంది దానికి? ఇందులో ఎవరు రహస్యంగా మింగేది ఏం లేదు. ఎవరి నీళ్ళని ఓ బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా ఉండాలనే కోరుకుంటున్నారు అందరూ. అటు అధికార పార్టీ కూటమి అదే కోరుకుంటుంది. అంతేగాని కువిమర్శలు చేయొద్దు, పసలేని విమర్శలు చేయొద్దు, రాజకీయం చేయొద్దు ప్రతి అంశాన్ని అని. అది ఇలా పారదర్శకంగా మాట్లాడితే వాళ్ళు కూడా పారదర్శకంగా చెబుతారు, ప్రజలకు కూడా అర్థమవుతుంది ఎవరు ఏం మాట్లాడుతున్నారు, ఎవరి ప్రయత్నం ఎలా ఉంది అనేది. గతంలో ఈయన చేసినవి కూడా వాళ్ళు చెప్తారు. ఇప్పుడు నీ టైంలో నువ్వు కృష్ణా ట్రిబ్యునల్ ముందు వాదనలు వినిపించకపోవటం వలన ఆంధ్రప్రదేశ్ ఎన్ని టీఎంసీల నీళ్లను కోల్పోవాల్సి వచ్చింది అంటే ఎఫెక్టివ్గా ఆయన చెప్పలేకపోవటం వలన ట్రిబ్యునల్ టైంలో మనం వెళ్ళి చెప్పాలి కదా, మన వాదనలు కూడా వినిపించుకోవాలి కదా. అంతేగాని ఏకపక్షంగా తెలంగాణ వెళ్ళి వాదించుకున్నప్పుడు మనం మౌనంగా ఉంటే వీళ్ళకి అభ్యంతరం లేదనుకుని ట్రిబ్యునల్స్ ఒక్కోసారి జడ్జిమెంట్స్ ఇచ్చేస్తాయి, అంతే కదా. మనం వెళ్ళకపోవటం మన తప్పు, వాయిదాకి వెళ్ళి మన వాదన మనం కోర్టు ముందు చెప్పుకోవాలి. ట్రిబ్యునల్ కూడా ఒకలాంటి కోర్టే, ఇది రెండు పక్షాలది ఏంటది, అందులో ఆ రివర్ ఏ ఏ స్టేట్ల గుండా వెళ్తుందో అన్ని రాష్ట్రాల వివరణలు తీసుకుంటుంది, అభ్యంతరాలు ఉంటే తీసుకుంటుంది, నోటిఫికేషన్ కూడా ఇస్తుంది. ఫైనల్ జడ్జిమెంట్ ఇవ్వబోయే ముందు ఇదిగో మేము ఇట్లా ఇవ్వబోతున్నాము, మీకు ఇంకా ఏమన్నా ఫైనల్ అభ్యంతరాలు ఉంటే కూడా చెప్పమని కూడా అడుగుతారు సాంకేతికంగా, అట్లా అన్నమాట. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు రైతుల కోసం ఆయనే ఒక్కడే కృషి చేస్తున్నట్టు, లేకపోతే వాళ్ళ తరపున ఛాంపియన్గా పోరాడుతున్నట్టు ప్రొజెక్ట్ చేసుకుంటున్నాడు, అది తప్పులేదు. కానీ ఇతరులు బ్లేమ్ చేసే పరిస్థితి ఉండదు.
Thank you sir.
Thank you అమ్మ శాలిని. మన వీక్షకులు.